హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాక్య విభూతి అనే శీర్షికలో bhagawan శ్రీ satyasai బాబా వారి ఉపదేశము తెలుసుకుందాం. సాయి శరణం, బాబా శరణం. విద్య విజ్ఞానము కొరకు, కృషి కూటి కొరకు. విద్యార్థులారా, మీరు కేవలము గొర్రె పిల్లలో మేకపిల్లలో కాదు, మీరంతా పులి పిల్లలు, సింహపు పిల్లలు. మీరందరూ దైవ బిడ్డలని మీరు విశ్వసించాలి. అప్పుడే ఈ పవిత్రత మీలో ప్రవేశిస్తుంది. ఈ లేత వయస్సునందే దోషాలు చేస్తే పెద్దవాడినైన తర్వాత ఇంకా ఎన్ని దోషాలు చేస్తానో అనే విచారణ మీరు చేయాలి. మన దోషములు ఎంత చిన్నవైనా వాటిని క్షమించకుండా శిక్షించటానికి పూనుకోవాలి. కానీ ఈనాటి పిల్లల పరిస్థితి మారిపోయింది. ఏ దోషములు చేసినా వాటిని మీరు సమర్థించుకోవటానికి ప్రయత్నిస్తున్నారు. దీని వలన మానవత్వము వ్యర్థమైపోతున్నది. సమర్థించరాదు. సెల్ఫ్ రియలైజేషన్ ఎంత ప్రధానమో సెల్ఫ్ పనిష్మెంట్ కూడా అంతే ప్రధానము. మనము కనీసము సామాన్య మానవునిగానైనా బ్రతకటానికి ప్రయత్నించాలి. ఇలాంటి పరిస్థితులలో విద్య మనకు ఏ విధముగానూ తోడ్పడదు. విద్య యొక్క విశిష్టతను మన ప్రవర్తనతో నిరూపించాలి. విద్యార్థులారా, ముఖ్యముగా మనము ఏమి చేస్తున్నాము, ఏమి చదువుతున్నాము, ఏ విధముగా పాటుపడుతున్నాము అనే ప్రశ్న వేసుకోవటం లేదు. చదువైన తర్వాత ఉద్యోగం చిక్కాలి అని ఉద్యోగ లక్ష్యముతో మనము చదువుతూ ఉన్నాము. ఉద్యోగమునకు చదువుకు ఏమాత్రము సంబంధము లేదు. విద్య విజ్ఞానం కోసం, కృషి కూటి కోసం. 1,00,000 రూపాయలను చేతిలో పెట్టుకొని ఆకలి తీర్చమంటే అది ఆకలి తీర్చలేదు. అన్నమే ఆకలి తీరుస్తుంది. నిజమైన హెల్త్, నిజమైన వెల్త్ మన ఆనందమే. ఈ ఆనందము ఆధ్యాత్మికములో తప్ప అన్య మార్గములో మనకు ఏమాత్రము లభించదు. ఓం శ్రీ సాయిరామ్.